Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ఎల్ఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకున్న ఇరవై ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల కుటుంబాలకు లబ్ధి జరిగేలా ఎల్ఆర్ఎస్ను ఎలాంటి ఛార్జీలు లేకుండా అమలు చేయాలని కోరారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో గెలవడం కోసం అడ్డుగోలుగా ఇచ్చిన హామీలన్నింటినీ తప్పకుండా అమలు చేయాలని సతీష్ కుమార్ డిమాండ్ చేశారు.
అధికారంలో లేనప్పుడు ఒక తీరుగా, అధికారంలో ఉన్నప్పుడు మరొక తీరుగా మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ నేతలు, మంత్రుల వైఖరిపైన మాజీ శాసనసభ్యులు వొడితెల సతీష్ కుమార్ మండిపడ్డారు. ఈ ధర్నాలో ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గ brs పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ సార్ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలు కానివ్వండి, మరి ఆ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో భాగంగా వాళ్ళు ఇప్పుడేమో మళ్ళీ దానికి మేము డిమాండ్ చేస్తున్నాము. మనం ఏ లక్ష్యంగా పెట్టుకో బాగుపడుతుంది, మరి ప్రజలకు అనుగుణంగా పూర్తిగా ఉచితంగా అమలుకుంటూ డిమాండ్ చేస్తున్నామని అంబేద్కర్ చౌరస్తాలో మేము ధర్నా చేయడం జరుగుతుంది. నిరసన వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద ధారణా చేయబడడం జరిగింది. ఈ ధారణా ఎందుకు చేస్తున్నాం కదా అంటే, ఎప్పుడైతే brs పార్టీ ప్రభుత్వంలో ఉన్నదో ఆ సమయంలో కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకొచ్చి యావత్ తెలంగాణ లోపల ఏవైతే ఇరెగ్యులారిటీస్ ఉన్నాయో అన్ని రెగ్యులారిటీస్ కూడా చేసుకొని ఇచ్చే అవకాశం ఇచ్చినప్పుడు ఆ రోజు మరి మాట్లాడిన వాళ్ళు ఇవాళ ప్రభుత్వంలో కూడా మంత్రులు లెక్క ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యే లెక్క ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ ప్రభుత్వం వస్తుంది అనుకోలేదా? అనుకోకుండా మాట్లాడినరా? ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి లెక్క ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళు హైకోర్టుకు అప్రోచ్ అయ్యి మరి ఎల్ఆర్ఎస్ కాకుండా కూడా చూడడం జరిగింది. అదే కాకుండా ఇటు గౌరవ కేసీఆర్ గారి మీద, అట్లే గౌరవ తారక రామారావు గారి మీద ఈ రక్తం తాగుతున్నారు ప్రజలు అని చెప్పి, ప్రజల రక్తం తాగుతున్నారు వీళ్ళు ఎల్ఆర్ఎస్ పెట్టి అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ మేము అడుగుతున్నాం, ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు కూడా ఎల్ఆర్ఎస్ పెట్టిండ్రు. ఎప్పుడైతే మీరు అంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడినరో, ప్రజలు రక్తం తాగుతున్నారని మీరు మాట్లాడినరో, మరి మీరు కూడా ఫ్రీగా ఇవ్వాలి కదా. మరి ఫ్రీగా ఇస్తే ఎవరు కూడా మాట్లాడరు కదా. brs ప్రభుత్వం పెడితేనేమో రక్తం తాగుతున్నారు, మీరు ఫ్రీగా ఇవ్వాలని మీరు మాట్లాడినరు. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు, మరి ఇవాళ ఉన్న మంత్రులు కూడా కొంతమంది మన సీతక్క కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన ఇరిగేషన్ శాఖ అమాత్యులు, ఇప్పుడున్న అమాత్యులు వారు కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ కూడా పాత ఏఐసిసి చైర్మన్, ఏఐసిసి ప్రెసిడెంట్ కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళ ఉత్తమ్ మాట్లాడడం జరిగింది. మేము వాళ్ళు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం భారత రాష్ట్ర సమితి తరఫు నుంచి వెళ్ళి, మీరు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు మీరే అన్నారు, ప్రభుత్వం లేనప్పుడు మీరే అన్నారు మేము ఎల్ఆర్ఎస్ తీసుకొస్తాం, అది కూడా ఫ్రీగా ఇస్తాం ప్రజలకు అని మాట్లాడినరు. మీరు ఇచ్చిన మాట మీద ఆ రోజు మీరు ఏం మాట్లాడినరో ఇవాళ ఇరవై ఐదు లక్షల మందికి బెనిఫిట్ జరుగుతుంది. మీరు కూడా ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా వసూలు చేయకుండా మీరు చేయాలి.